ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకు మీకందరకు స్వాగతం. ఇందులో మనం హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారి జీవితంలో ఆ స్వామివారు కరుణ ఉన్నట్టుగా, నీకు తోడు నేను ఉన్నాను అని చెప్తున్నట్లుగా నిదర్శనంగా ఎన్నో లీలలను, ఎన్నో అనుభవాలను ఆవిడ చూసినవి మనతో షేర్ చేస్తూ ఉన్నారు కదా. ఇక ఇవాల్టి మరొక లీల గురించి విందాం. నమస్తే అమ్మ. మీ యందు ఆయన కృపా కటాక్షాలు ఎప్పుడూ ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవడానికి మీకు చాలా రకాలైనటువంటి, ఎప్పుడూ మీ వెన్నంటే నేను ఉన్నాను ఎక్కడికి వెళ్ళినా కానీ అని నిదర్శనంగా ఎన్నో లీలలు మాకు చెప్తూ ఉన్నారు కదా.
చాలా
మరొక లీల ఏదైనా ఉందా ఒకసారి చెప్పండి.
తప్పకుండా, అది నా భాగ్యం. ఇంకా ఆయన ఆజ్ఞగా నేను భావిస్తున్నా. ఎందుకంటే అనేక రకాలైనటువంటి పరిస్థితుల నుంచి నెట్టుకుంటూ మన జీవితాలని నెట్టుకొస్తున్నాం, ఇప్పుడు తోసుకొస్తున్నాం నిజం చెప్పాలంటే. అటువంటి పరిస్థితుల్లో భగవంతుడు మనకు తోడుగా ఉన్నాడు అని అంటే అదొక రకమైన భరోసా. చేత ఫ్యామిలీ ఉంటే ఒక భరోసా, ప్రపంచాన్ని తన ఫ్యామిలీగా భావించుకునే భగవంతుడు మనతో ఉంటే ఇంకా భరోసా. సో వెంకటాద్రి సంస్థానే బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. వెంకటాద్రి వంటి చోటు లేదు, అందుకు సంబంధించి సమానమైన దైవమే లేదు అని చెప్తున్నారు. అట్లాగే మన జీవితంలో ఆ స్వామి తాలూకా కరుణ అందరికీ, హరి ప్రియులందరికీ కూడా వర్షించాలని కోరుకుంటూ ఆ దేవదేవుడు తానే నడిపించుకుంటున్నటువంటి ఈ కార్యక్రమానికి మన ఆస్తిక మహాశయులందరికీ కూడా స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి అంశం, ఆ స్వామి నిరంతరము ఏదో ఒక ప్రయోజనం ఆశించే ప్రతి ఒక్కరూ పుడతారు, కానీ నిరంతరము నన్ను నీడలాగా వెన్నంటి ఉండి వెన్నుదన్నుగా ఉండి కాపాడుతూ ఉన్నాడు అని చెప్పడానికి అద్భుతమైన ఒక సంఘటన ఉందండి. ఆ సంఘటన ఆ రోజు కనుక ఆ స్వామి కళ్ళు తెరిచి చూడకపోయి ఉండి ఉంటే ఈరోజు నేను లేనే లేను. చాలా కాలం అయ్యి ఉండేది నేను కాలగర్భంలో కలిసిపోయి.
అయ్యో,
అంతే మరి. ఇప్పుడు మరణం అనేది ప్రతి మనిషికి అనివార్యం. కాకపోతే మరీ చిన్న వయసులో అంటే దారుణం. ఇంకా రకరకాలు మన చేతిలో లేదు. నిజమైన అబద్ధమైన, మంచైనా చెడైనా, అన్యాయమైనా న్యాయమైనా ఆ ఘడియ ఆగదు ఎవరి కోసమును. అది తెలిసిండి కూడా విధ విధాలుగా మనం జీవితం జీవితం సాగిస్తూ ఉంటాం. అదే మహామాయ. అందువల్ల నా జీవితంలో కూడా ఒక రకమైన విచిత్రమైన సన్నివేశాలు దెయ్యాల విషయంలోనూ దేవుళ్ళ విషయంలో కూడా చాలా ఉన్నాయండి. ఇది ఏ రకమైన జీవో నాకు అర్థం కావట్లేదు. కానీ ఈ జీవుడు ఏమి ఆశించి ఇక్కడికి వచ్చాడో, ఏమి ఆశించి ఈ జీవితం నడుస్తోందో నాకైతే తెలియదు. కానీ చిన్నతనం నుంచి కూడా దైవలీలలకు కొదవలేదు, దెయ్యాల గోలకు కొదవలేదు. ఎందుకట్లాగా మరి ఈ ప్రాణికి ఆయన నిర్ణయం చేశారో మరి తెలియదు నాకు. కానీ నేను చెప్పేది వింటే మీరు కూడా నిజమే అంటారు. ఎందుకంటే శనివారం నాడు నాకు డాన్స్ క్లాస్. ఆ డాన్స్ క్లాస్ కోసం మా ఊళ్ళో ఉన్న ఒక స్కూల్లో నేను పార్ట్ టైం, నాకు ఆరు స్కూళ్ళల్లో పార్ట్ టైం ఉండేది.
ఆరు స్కూల్లో టైంని ఎలా అడ్జస్ట్ చేశారు మీరు అప్పుడు?
వారానికి మూడే క్లాసులు, మూడు రోజులు మూడు స్కూళ్ళల్లో, మూడు రోజులు మూడు స్కూళ్ళల్లో, ఆరు స్కూళ్ళు ఫుల్. ఆదివారం ఇంటి దగ్గర క్లాస్ అయిపోయింది. అట్లా ఉండేది అనమాట. అలాగే ఒక స్కూల్లో ఆ యానివర్సరీ ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు, నన్ను నాకు ఆ పని అప్పచెప్పారు. కోలాటం ప్రాక్టీస్ చేయిస్తున్నాను నేను అక్కడున్న విశాలమైనటువంటి మేడ మీద, ఆ స్కూల్ టెర్రస్ మీద. గ్రౌండ్లో అయితే దుమ్ము పిల్లల కళ్ళల్లో పడుతుందని మే మేడ మీద తీసుకెళ్ళిపోయి పర్మిషన్ తీసుకుని అక్కడికి చేసుకుంటున్నాం అనమాట. అక్కడ చేసుకుంటూ ఉంటే అక్కడికి మామిడి చెట్లు కొన్ని రకాలు ఏవేవో పేరు నాకు పేర్లు తెలియవు, ఆ చెట్లు అప్పటికి సగం మటుకు డాబాని కప్పేసినట్టుగా ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద వృక్షాలు. ఆ వృక్షాల నుంచి అక్కడ వేసుకుని ఆసనం వేసుకుని కూర్చుని ముందర నటువాంగం పెట్టుకుని నేను కోలాటం ప్రాక్టీస్ చేయిస్తున్నాను పిల్లల చేత. మొత్తం పన్నెండు మంది పిల్లలు, పన్నెండు మంది పిల్లలు మామూలు యూనిఫామ్స్తోనే ఉన్నారు. ప్రాక్టీస్ చేస్తున్నాం, ఇంకా వన్ వీక్ ఉంది స్కూల్ యానివర్సరీ, వన్ వీక్ ఉంది. ప్రాక్టీస్ చేయిస్తున్నాను. ప్రాక్టీస్ చేస్తుంటే వాళ్ళు కొడుతున్నారు, మీద కొడుతున్నారు, పక్కన తిరుగుతూ ఉంటారు కదా, అలా తిరుగుతూ కోలాటం పాట అవుతుంది. పాట అవుతూ ఉంటే కొంతసేపు అయిన తర్వాత నేను కూర్చున్నాను. కూర్చుని ఇలాగా టక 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 లయ ఇస్తున్నాను అనమాట. వాళ్ళు గంతులు వేస్తూ తిరుగుతూ కోలాటం సెట్ ఎక్కడైతే తప్పు అవుతుంటే అప్పుడు నేను లేచి వెళ్ళి వాళ్ళని కరెక్ట్ చేస్తున్నాను. నిలబడి తాళం వేస్తున్నాను, తాళం వేసి ఏదో వాళ్ళ చేత చేయిస్తున్నాను. చేయిస్తూ ఉంటే మళ్ళీ వెళ్ళి కూర్చున్నాను. మళ్ళీ వెళ్ళి కూర్చుంటే నేను కూర్చున్న మెత్త ఏదైతే వాళ్ళు ఇచ్చారో నాకు ఆసనం లాంటిది, అది ఎందుకో మునుపటి కన్నా మెత్తగా అనిపించింది నాకు.
నేను అసలు పట్టించుకునే స్థితిలో లేను. నా దృష్టి అంతా కోలాటం మీద ఉంది, కోలాటం మీద ఉంది, పట్టించుకునే అవకాశం కూడా లేదు. మెత్తగా ఉంది, మెత్తగా ఉన్నది. అక్కడ పక్కన కోలాటం కర్ర నేను చూడలేదు కూడా అటువైపు. పక్కన ఉన్న కోలాటం కర్ర కోసం ఇలా చేతులతో ఆటోమేటిక్గా తడుముకొని అక్కడ కర్ర ఉంటే అది తీసుకుని దాని మీద కొడుతున్నా. కొడుతుంటే డాన్స్ చేస్తున్న పిల్లలు ఒక బ్యాచ్ అనమాట, ఒక నలుగురు ఇలా ఇలా కొట్టి ఇలా లేచిన వాళ్ళు నన్ను చూసి అలా కర్రలు పడేశారు. అక్కడ పడేసి ఒకసారి అలా సైలెంట్ అయిపోయారు అందరూ. ఏంటి ఎందుకు సైలెంట్ అయిపోయారు, కానివ్వండి అని అంటున్నాను నేను. కానివ్వండి అని ఆ సాంగ్ నేను అంటున్నాను. అంటుంటే వాళ్ళు అలాగా ఒక్కొక్క అడుగు వెనక్కేస్తున్నారు అనమాట. వెనక్కేసి చూస్తుంటే నేను కూడా ఏంటి ఎందుకలా చూస్తున్నారు అని అంటే వాళ్ళ దృష్టిని బట్టి నేను కూడా పక్కిలా చూశాను. పక్కిలా చూస్తే ఇంత తోక కనబడుతోంది, పాము తోక, ఇంత తోక కనబడుతోంది ఇలాగా. అది ఎక్కడుంది?
ఎక్కడుంది?
నా కిందన ఉంది.
ఓ
వెనక నుంచి ఇలా నడుము వెనక నుంచి ఇటువైపు ఉంది అది.
ఓ
దాని మూతేమో ఇక్కడుంది, అంటే ఇటువైపు ఉంది ఇక్కడ. దాని తోక ఇలా కనబడుతుంది. అది దాన్ని చూసి వాళ్ళు ఆగిపోయారు భయపడి. నాకు కూడా ఒక క్షణం ఆలోచించాను, పిల్లలు అది అటు ఇటు చెలరేగి కాటేసింది అనుకో, ఆ వాళ్ళు మేడ మించి పడిపోయే ఛాన్స్ ఉంది, మెట్ల మించి దొర్లుకుంటూ పడిపోయే ఛాన్స్ ఉంది. నేను లేస్తేనే అది నన్ను కాటేసే ఛాన్స్ ఉంది, అంతే కదా కదిలితే. నేనేం చేశానంటే ఒక్కటే మాట చెప్పానన్నమాట, స్టూడెంట్స్ కిందకి వెళ్ళిపోండి అని, దెబ్బలాడుకోకుండా చప్పుళ్ళు చేయకుండా కిందకి వెళ్ళిపోండి అని చెప్పాను. టీచర్ మీరు వస్తాను నేను, మీరు వెళ్ళిపోండి అన్నాను. వస్తానంటే వాళ్ళు కదలరు. దాని తోక ఇలా కదిలింది అంటే అది ముందుకు వచ్చిందని అర్థం కదా. నేను అనుకున్నాను పాము కాట చావుకు కారణం. నేను ఎప్పుడు అదొకటి అనుకుంటూ ఉంటాను. నేను తప్పిన ప్రతిసారి తప్పనే ముందు అనమాట, మనకు తెలియదు కదా. అప్పుడు పాము కరిచి చనిపోతానా నేను, సర్పదంష్ట్ర బాగుందే అనుకునేదాన్ని. అప్పుడు ఎలా అనిపిస్తుంది నాకు, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. అది ఎప్పటికైనా వస్తాయా? రేపు వాళ్ళని గట్టిగా కళ్ళారు చేసి వెళ్ళండి అన్నాను నేను. వెళ్ళండి అని అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు నెమ్మదిగా అలా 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 వెనక్కి వెళ్ళిపోయారు, కిందకి వెళ్ళలేదు, వదిలేసి. నేనేం చేశాను, ఇలా చూశాను, అది ఇలా కదులుతుంది, ఇలా చూశాను, ఇలాగొచ్చి నా పక్క నుంచి వచ్చిందనమాట. ఇలా ఇలా ఇక్కడ ఉంది. నేను కదిలినా కాటేస్తుంది, దానికి నచ్చకపోయినా కాటేస్తుంది, అంతే కదా. అప్పుడు అనుకున్నాను నేను, దేవదేవా ఎక్కడున్నావు, ఏమైంది అసలు, ఎక్కడున్నావు, నన్ను ఎందుకు ఇలాంటి సంకట పరిస్థితిలో పడేసావు, పిల్లలకి ఏం కాకూడదు ముందు, ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు కదా.
పిల్లలు ఏమీ కాకూడదు, పిల్లలకి ఏం కాకూడదు, నాకు అవుతుందో లేదో తర్వాత విషయం, పిల్లలకి ఏం కాకూడదు, వీలైతే నన్ను కూడా కాపాడు అనుకున్నాను నేను. నన్ను కూడా కాపాడు, ఎందుకంటే మన అమ్మా నాన్నని చూసేవాళ్ళు అంటే మనకి ఎవరు లేరు, నన్ను కూడా కాపాడు, ఏమిటి బాధ నాకు అని అనుకున్నా. అనుకుని కళ్ళు గట్టిగా మూసుకొని ప్రశాంతంగా కూర్చున్నాను. మరి ఇంకే ఇంకేం చేయలేను నేను. నాకు తెలిసిన విద్య ఏంటంటే అస్సలు కదలకుండా కూర్చున్నాను, అస్సలు కదలకుండా కూర్చున్నాను.
కదలకుండా ఉన్నారు.
కూర్చుంటే అది ఇలా తిరిగింది, ఇలా తిరిగింది, ఇలా తిరిగింది. ఓహో ఎదురుగుండా వచ్చి కరుస్తుందా అని మనసులో అనుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇలాగొచ్చింది, ఇలాగ పడగ దించింది, దించి అలా వెళ్ళిపోయింది అటువైపు.
అంతే.
వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళిపోయింది, నేను భోజనం తెచ్చుకున్న బుట్టలోకి వెళ్ళిపోయింది, అంటే ప్లాస్టిక్ బుట్ట.
అయ్యో! హ్మ్.
సరే ఎటు అటు పోయింది, మొత్తానికి అటు ఎటు వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి లేవచ్చా లేదా అని నేను ఆలోచించుకున్నాను ఒక క్షణం. ఆలోచించుకున్న తర్వాత కొండవేల నెత్తినట్టి గోవింద, అది నేను కోలాటం చేయిస్తున్నది.
ఓకే.
అది నాకు ఆ పాటికి ఫుల్గా గూస్ బంప్స్ వచ్చున్నాయి, పాము వాసన వస్తుంది.
హ్మ్.
అది పక్కెళ్ళిపోయింది. పక్కెళ్ళి అలాగా ఆ బ్యాగ్ని ఇలా చుట్టుకుని ఇలాగెళ్ళి అలాగెటో వెళ్తుంది అనమాట. దాని ప్రయాణం వేరే ఉంది. దా అది వెనక్కి తిరిగి వచ్చేలోపు నేను పారిపోవచ్చు అనే దూరం రాగానే
లేచి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లల్ని.
వెళ్ళిపోలేదు. ముందు పిల్లల్ని ముందు పిల్లల్ని నేను ఆ పాము సైడ్ నేను నిలబడి పిల్లల్ని ముందు దాటించేశాను కిందకి.
హ్మ్.
ఎప్పుడైతే కోలాటం ఆగిందో మేనేజ్మెంట్ ఒక ఇద్దరు వచ్చారు, అంటే ఈ పని వాళ్ళు వచ్చారనమాట. పని వాళ్ళు వచ్చి అటెండెంట్స్ వచ్చి ఏమైంది, ఏం టీచర్ ఆపేశారు అని అంటే అన్నాను నేను, పాము ఉంది అక్కడ అని. అంటే కర్రలు పట్టు రావడానికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈలోపు మొత్తం పన్నెండు మంది పిల్లల్ని కిందకి తోలేసి మొత్తం పంపించేసాను అందరినీ. పంపించేసిన తర్వాత నేను నెమ్మదిగా చూస్తే అక్కడ అది కనిపించలేదు నాకు.
హ్మ్.
అంటే మిస్ అయిపోతాయి పాములు, అలాగే వెళ్ళిపోతాయి, క్షణంలో వెళ్ళిపోతాయి, ఎటు వెళ్ళిపోతాయో తెలియదు.
అవును. ఎటు వెళ్ళిపోతాయో తెలీదు.
కానీ ఆ మామిడి చెట్టు ఏదో సదరు చెట్టు ఉంది, ఆ చెట్టు మీద నుంచి నా మీద పడింది అది, అంటే కింద పడింది.
అవును. హ్మ్. కింద పడింది. హ్మ్.
నాకు పడ్డం తెలిసింది, అంటే నా వీపుకి ఏదో ఇలా జారినట్టు అనిపించింది అనమాట. అంటే అది నా వీపు మీద నుంచి జారి అలా పక్క వెళ్ళిపోయింది. నేను ఆ మత్తులో కనిపించుకోలేదు, అంటే పట్టించుకోలేదు. ఆ కాన్సన్ట్రేషన్ అంతా నాకు వాళ్ళ మీద ఉంది
డాన్స్ మీద ఉంది కాబట్టి.
ఉంది కాబట్టి ఏంటి మీరు ఎలాగా అలా చేస్తున్నారేంటి, ఆగండి సరిగా చేయండి అని ఏదో అంటున్నాను. అదేమో అక్కడి నుంచి ఇలాగొచ్చి ఇలాగ ఇలా పడ్డం ఏంటి, పడ్ పడిన తర్వాత ఇలాగ ఇటువైపు వచ్చింది అనమాట. అది చూస్తే గోధుమ వన్నే త్రాచుపాము, బ్రహ్మాండమైన నాగుపాము.
హుహు.
దాని వయసు కూడా పాతికేళ్లకు తక్కువ ఉండదండి, మంచి వయసులో ఉన్న నాగుపాము అది. ఆ రోజుతో నాకు నూకలు చెల్లిపోవలసిందే.
ఎంత అసాధ్యమైన కార్యం అంటే అది, ఎవరైనా చూసినా దాన్ని రెచ్చగొట్టినా అది మనకు ఖర్చేస్తుంది. అటువంటిది మళ్ళీ నేను బతికి బట్టకడతానని నేనైతే అనుకోలే, ఎవరూ అనుకోం కదా.
అవును.
ఎందుకంటే అక్కడి నుంచి హాస్పిటల్స్ అన్నీ కూడాను మూడు కిలోమీటర్ల దూరం అండి. ఎవరు మంత్రం వేస్తారు, ఎవరు ఎక్కడుంటారు, వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్తారు, అంతవరకు నా ప్రాణాలు నిలిచేనా? ఏమీ లేదు. నేను ఒక్కసారి అనుకున్నాను, గోవిందా నీ పాటే కదా నేను చేయిస్తున్నాను, పిల్లలందరూ ఉన్నారు, చిన్నపిల్లలు బోల్డు భవిష్యత్తు ఉంది, నువ్వే కాపాడాలి, వీలైతే నన్ను కూడా కాపాడు, ఎందుకంటే మా అమ్మ నాన్నకు మరెవరు లేరు, ఏం చేస్తాము, ఏంటిలాగా ఇంత పెద్ద అంత పెద్ద పాముని నేను తక్కువ చూడటం చూసా కానీ తక్కువ, ఇదేంటి ఇలా ఉంది, నువ్వే కాపాడాలి అని అనుకున్నాను.
నువ్వే కాపాడాలి.
అనుకున్న ఐదు నిమిషాల్లో ఎవ్వరికీ ఏ ఇబ్బంది లేకుండా ఆపద అలా అలా గడిచిపోయింది. ఆ తర్వాత అది ఎటుపోయిందో కనిపించలేదు. వీళ్ళు దుడ్డు కర్రలతో వచ్చే టైంకి నేను చెప్పాను, దాన్ని చంపొద్దు, అది నాగుపాము, అది మీకు దొరకదులేండి, వెళ్ళిపోయి ఉంటుంది, ఒకసారి స్కూల్ అంతా చెక్ చేసుకోండి, తిరిగి తోటలోకి వెళ్ళిపోయి ఉంటుంది అని. ఇదండి విషయం. మరి ఇటువంటి విషయంలో మనకి నమ్మకం ఎవరు కాపాడారంటారు? అది ఆ శబ్దాలకైనా, పిల్లల అరుపులకైనా, అరుస్తారు కదా ముందు గాబరా పడే, అది ఆ అరుపులకి రియాక్ట్ అవ్వలేదు, చప్పుళ్ళకి రియాక్ట్ అవ్వలేదు.
రియాక్ట్ అయితే పరిస్థితి ఏంటి ఇంకా?
కర్రలు పడేశారు ధన్ను మన ముందు వాళ్ళు. ఆ కర్రలు పడిన చప్పుడికి, అవి దొర్లిన చప్పుడికి జ సహజంగానే కీటకాలు జంతువులు అలర్ట్ అవుతాయి.
అవును.
ఆఖరికి మన సిజ్జువే అలర్ట్ అలర్ట్ అవుతుంది. ఏదైనా ధన్నమని పడేసరికల్లా ఒకసారి చూస్తుంది. అలా చూసినా నన్ను కాటేసేసినది. అది సర్పదంష్ట్ర నుంచి కన్ను మూసి తెరిచేంతలో తప్పించుకున్నానండి. అది ఆ స్వామివారి లీల. నేను ప్రార్థన చేసుకున్నాను. చేసుకున్న రెండు నిమిషాల్లో దానంతట అదే పడగ వంచి జాగ్రత్తగా నన్ను నన్ను చుట్టుకొని వెళ్ళిపోయింది. అది అంటే రౌండ్ చేసుకుని వెళ్ళిపోయింది ఇలాగా. అంటే ఏ కన్ఫ్యూజ్ చేయకండి రౌండ్ చేస్తున్నారు అంటున్నా కదా ఈ మధ్య సినిమాల్లో, అలాగా నన్ను రౌండ్ చేసుకుని. నాకైతే అసలు మరి ఇంకంతే, వేరే లెవెల్లో ఉంది భయం. అంటే కరిస్తే ప్రాబ్లం కదా, అది కరవకుండా వెళ్తానా, ఇంటికి వెళ్తానా, ఇవాళ ఇక్కడ ఉండిపోతానా, ఏంటి పరిస్థితి అని అనుకుంటూ అలాగే గోవిందా గోవిందా అనుకుంటున్నాను మనసులోనే. వెళ్ళిపోయిందండి. ఇటువంటి లీలలు చాలా ఉన్నాయి. అందుకే అంటున్నాను, దెయ్యాల లే గోళలకి దైవ లీలకి కూడా నా జీవితంలో చాలా ఎక్కువ స్థానం ఉంది. మరి ఎందువల్ల తెలియదు. సో నన్ను నా ప్రాణాలు ఆ రోజు కాపాడింది మాత్రం ఆ స్వామి హండ్రెడ్ పర్సెంట్. పిల్లలు ఎవరికి కూడా ఏమీ జరగకుండా నేనే మళ్ళీ ఆ పాము ఎటువైపు ఉన్నదని మేము చూసామో అక్కటివైపు నేను నిలబడి పిల్లలందరినీ పంపించా కిందకి.
పంపించిన తర్వాత చూస్తే మరి అక్కడ లేదు, అది వెళ్ళిపోయింది, ఎక్కడో దాక్కుంది, అది వెళ్ళిపోయింది. అంచేత ఇంత విచిత్రమైనటువంటి పద్ధతిలో నాకు ప్రాణభిక్ష పెట్టిన ఆ స్వామి దయ నేను ఎన్ని నోళ్ళ పొగుడుదును, ఏం చేదును. అసలు జీవితం అంటూ ఉంటే ఆ తర్వాత ఏదైనా అంతే కదా. నా నా దృష్టిలో జీవితం చాలా విలువైంది. అటువంటిది నేను నా పర్స్పెక్టివే లైఫ్ విషయంలో వేరు. అలాంటిది ఆ రోజు పాము కాటుకు గురయ్యి నేను వెళ్ళిపోయి ఉండుంటే ఏం జరిగి ఉండేదో, కానీ ఆ స్వామి ఇన్ని పాటలు పాడించుకోవటానికే ఉంచాడేమో అనుకుంటూ ఉంటాను. ఆ రోజు నేను కోలాటం నేర్పిన పాట ఏంటో తెలుసా అండి? కొండవేల నెత్తినట్టి గోవింద గోవింద నిన్ను కొండించేరు యశోదకు గోవింద, నిన్ను కొండించేరు యశోదకు గోవింద, కొండవేల నెత్తినట్టి గోవింద గోవింద నిన్ను కొండించేరు యశోదకు గోవింద, నిన్ను కొండించేరు యశోదకు గోవింద. ఈ పాట అండి. అంచేత ఈ పాట నేను నేర్పుతున్నప్పుడు నా ప్రాణాలు పోకుండా కాపాడిన ఆ స్వామి దయకి మరోసారి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ఓం నమో వెంకటేశాయ.
శేషాచల వాసుడైనటువంటి ఆ శ్రీనివాసుడు మీకు ఆ రోజు ప్రాణభిక్ష పెట్టినందుకు ఇవాళ మేము అది వింటున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది.
అంతే, ప్రాణభిక్ష పెట్టాడు. అంతే.
ధన్యవాదాలమ్మా. ఇదండి ఇవాల్టి మన వెంకటేశ్వర లీల. ఇక ఆ స్వామి యొక్క లీలలు ఎన్నో ఎన్నెన్నో ముందు ముందు వచ్చే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అంతవరకు వేచి ఉండండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.